తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో జరగబోయే ఫ్లెమింగో ఫెస్టివల్ కు సంబంధించిన ఏర్పాట్లను స్థానిక ఎమ్మెల్యే విజయశ్రీ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఫెస్టివల్ సందర్భంగా నిర్వహించనున్న వివిధ కార్యక్రమాలకు ముందు పట్టణంలోని ముఖ్య ప్రాంతాలను సందర్శించి ఏర్పాట్ల పురోగతిని అధికారుల నుండి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ఫెస్టివల్ నిర్వహణకు అవసరమైన భద్రతా చర్యలు, మౌలిక వసతులు, ట్రాఫిక్ నియంత్రణ, వాహనాల పార్కింగ్, ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయాల్సిన ఏర్పాట్లపై అధికారులకు స్పష్టమైన సూచనలు ఇచ్చారు. పర్యాటకులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో హాజరవుతారనే అంచనా ఉన్న నేపథ్యంలో అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని తెలిపారు.
వాళ్ళకి లోపల ఇచ్చేస్తున్నారు, జర్మన్ హ్యాండ్ లోపల ఇచ్చేస్తున్నారు. వాళ్ళు బయటకు కూడా కనపడలేదు.
అన్నా అన్నా మీరు ఫోన్లు ఇటు పక్క పెట్టండి. అన్నా అన్నా మీరు ఫోన్లు ఇటు పక్క పెట్టండి.
ఇందులో ప్రోగ్రామ్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. మీడియా వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తాం. మీరే ప్రమోట్ చేయండి.
నమస్కారం. ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి విచ్చేసిన మన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ గారికి, అలాగే ఎస్పీ సుబ్బరాయుడు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన అధికారులకు, నాయకులకు, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనందరం సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా ఎక్కువగా వెయిట్ చేస్తున్న డేస్ కూడా వచ్చేసాయి. గతంలో ఆగిపోయిన ఫ్లెమింగో ఫెస్టివల్ గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఎంతో ఘనంగా మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరిగింది. ఈసారి కూడా మనం ఫ్లెమింగో ఫెస్టివల్ ని టెన్త్ లెవెన్త్ గతంలో ఇద్దరు రివ్యూ చేసి అన్నిటి గురించి కూడా కనుక్కున్నారు. అలాగే ఈసారి మనకు ఇరకం దీవిలో, అలాగే ఆ సత్యవేడులో ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ కూడా ఈసారి యాడ్ చేశారు. గతంలో లేనివి ఈసారి రెండు యాడ్ చేశారు. అలాగే మనకు బీవీపాలెంలో బోటింగ్ కూడా ఈసారి ఎలా లాస్ట్ టైం కొన్ని ఇబ్బందులు పడ్డారు కొంతమంది స్కూల్ పిల్లలు కావచ్చు, అలాగే టూరిజం వాళ్ళు. ఈసారి అలాంటివి లేకుండా కొంచెం బోటింగ్ బోట్స్ కూడా కొంచెం పెంచారు. అలాగే ఇరకంకి కూడా మనకు బోటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ బోట్ బోటింగ్కి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా లైఫ్ జాకెట్స్ వేసుకొని సేఫ్టీని మెయింటైన్ చేస్తూ, అంటే అక్కడ ఉన్న అధికారులు ఇన్స్ట్రక్షన్స్ కొన్ని తీసుకొని మనం కొంచెం జాగ్రత్తలు తీసుకోగలిగితే ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనం రెండు రోజులు ఫ్లెమింగో ఫెస్టివల్ ని జాగ్రత్తగా చేసుకోగలం.
రాబోయే సూళ్లూరుపేట సత్యవేడు ఏరియాలో జరిగే ఫ్లెమింగో ఫెస్టివల్కి సంబంధించి అందరూ కూడా ఒకసారి పూర్తిగా తిరిగి చర్చించుకోవడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో కూడా అటు ట్రాఫిక్ మేనేజ్మెంటు, క్రౌడ్ మేనేజ్మెంటు, తర్వాత వచ్చే సందర్శకులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఒక సురక్షితమైన వాతావరణంలో సంతోషకరంగా పిల్లలు, స్కూల్ పిల్లలు తర్వాత వచ్చే సందర్భాలు పెట్టుకుంటాము. వాటిని పాటించాలని రాంగ్ పార్కింగ్ చేయడము, ఆపోజిట్ రావడము కాకుండా డైరెక్షన్స్ ఏవైతే ఇచ్చారో వాటి డైరెక్షన్స్ ప్రకారమే వెహికల్స్ పార్క్ చేసుకొని ఒక నిదాన ఒక పూర్తిగా ఆ నియమాలు పాటించి అందరూ సంతోషంగా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ముఖ్యమైనటువంటి ఇక్కడ మనకి మెయిన్ వెన్యూ సూళ్లూరుపేటలో ఇక్కడ పెద్ద ఎత్తున two days cultural programs, stalls from Sri City, stalls from Sriharikota, various departmental stalls, handicraft stalls, ఇలా రకరకాలైనటువంటి స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. మంచి పెద్ద ఎత్తున కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా స్థానికులందరినీ కూడా కలుపుకొని వాళ్ళతో పాటు కొన్ని, అదేవిధంగా బయట నుంచి వచ్చే మీడియా బృందాలతో కూడా మనం కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వచ్చినటువంటి సందర్శకులందరికీ కూడా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికి తిరుపతి జిల్లా ఆ సమాయత్తం అవుతుంది. ఫ్లెమింగో ఫెస్టివల్ లాస్ట్ ఇయర్ కూడా చాలా పెద్ద ఎత్తున చాలా సక్సెస్ అయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా అప్రిషియేట్ చేశారు మొత్తం యంత్రాంగాన్ని అంతటి కూడా. ఈసారి కూడా సందర్శకులందరికీ కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ప్లాన్ చేస్తున్నాము. దయచేసి అందరూ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా స్కూల్ పిల్లలు కూడా ఎంతో మనము సైంటిఫిక్ నాలెడ్జ్ పెంచాలి కాబట్టి ఒక మూడు వేల మంది స్కూల్ పిల్లలకి రెండు రోజులు సుమారుగా ఆరు వేల మంది పిల్లల్ని ఫ్రీగా మనము అన్ని చోట్ల కూడా మనమే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పెట్టి ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేస్తూ వాళ్ళకు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా సందర్శ సందర్శకుల కోసం కొన్ని ఫ్రీ బస్సెస్ కూడా వేరియస్ లొకేషన్స్లో బీవీపాలెంలో కానీ, అదేవిధంగా నేలపట్టు దగ్గర, సూళ్ళూరుపేటలో కూడా కొన్ని ఫ్రీ బస్సెస్ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందరికి కూడా రెండు రోజులు మంచి ఎన్విరాన్మెంట్లో మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మీరు సూళ్లూరుపేట విచ్చేసి, నేలపట్టు విచ్చేసి, బీవీపాలెం, శ్రీ సిటీ, ఇక్కడ ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ అన్ని కూడా జాగ్రత్తగా సంతోషంగా మీరు అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తారని కూడా ఆ జిల్లా యంత్రాంగం, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మేమందరం కూడా కోరుకుంటున్నాం. Please come and have a very good time. Thank you.